నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి హోటల్ స్టైల్లో వచ్చేసి leham machubus అయితే చేస్తున్నాను. ఇది మామూలుగా రోజువారీగా చేసుకునేదే machubus, leham machubus అంటారు దీన్ని. కానీ నేను హోటల్ స్టైల్లో అయితే కానీ చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తాను అనేది, దీంట్లో కూర ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే నేను చెప్తా చూడండి. అట్లాగే చూడండి, ఫస్ట్ వచ్చేసి మాంసం ఒక పొట్టేలు అంతా ఇది మాంసము. మా ఇంట్లో శుక్రవారం శుక్రవారం పాట తిరిగేటప్పుడు ఒక పొట్టేలు ఏవైనా కానీ ఎక్కువ చేస్తాము. ఒక పొట్టేలు అంతా ఇది. ఇవి వచ్చేసి తలకాయలు. తలకాయలు వచ్చేసి ఆ విధంగా పైన మన ఇంటికాడ కాల్చుకొని తింటాం కదా, మనం కాల్చుకొని కొట్టించుకొని తింటాం కదా, అట్లా లేదు. దానికి పైన ఉండే చర్మం అంతా తీసేసి ఆ విధంగా అయితే ఉంటుంది తలకాయ. దాన్ని మనం ఏమి పెద్దగా నేనైతే కనుక మాంసంలోనే ఉడకబెట్టేసి నేరుగా మనం అన్నంలో కూడా చేసుకోవచ్చు. కానీ నేను నాకు ఇష్టం ఉండదు అట్లా చేసేది, అందుకు నేను దాన్ని సపరేట్గా ఉడకబెట్టేస్తాను తలకాయలు. అవి ముక్కుల దగ్గర పలగొట్టేసి ఉడకబెడతాను. అట్లాగే చూడండి, ఈ మాంసం వచ్చేసి నేను ఫస్ట్ వెనిగరు కల్లుప్పు వేసేసి బాగా నీళ్ళలో నానబెట్టేసి కడిగేస్తాను. కడిగేసిన తర్వాత నీళ్ళు కాగేటప్పుడు ఈ మాంసం అయితే దాంట్లో వేసేస్తాను. మాంసం దాంట్లో వేసేసిన తర్వాత నేను దీంట్లో వేసే మసాలాలు వచ్చేసి చెక్క, లవంగాలు, యాలకులు, అంటే ధనియాలు, జీలకర్ర, సోపు, బిర్యానాకులు, నిమ్మకాయలు, ఎర్రగడ్డలు. దీంట్లోకి వచ్చేసి నేను వేయనిది వచ్చేసి అల్లం తెల్లగడ్డల పేస్ట్. అల్లం తెల్లగడ్డల పేస్ట్ మీరు కంపల్సరీగా అయితే వేసుకోండి ఎవరైనా చేసుకోవాలా ఈ విధంగా అనుకుంటే కన్నా. ఎందుకంటే అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేస్తే కన్నా మా ముసలామెకి ఇష్టం ఉండదు, నేను చాలా వీడియోలో చెప్పినాను. ఇప్పుడు ఆ పైన ఉండేదంతా వేస్ట్ అంతా తీసేసిన తర్వాత నేను నేను చెప్పిన మసాలాలన్నీ వేస్తాను. నేను దీంట్లో ఎలాంటి ఎగస్ట్రా ఏం మసాలాలు అయితే వేయను. చూశారు కదా, ఇది ఇవే ఇప్పుడు చెప్పినటివి. నల్లం నిమ్మకాయ, మామూలు నిమ్మకాయ, అవి ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, ఇవన్నీ ఫ్రెష్గానే పొడి లేకుండా ఫ్రెష్గానే వేస్తాను. ఎందుకంటే మనకు అన్నము మనం అదే నీళ్ళు వేస్తాం కాబట్టి అన్నం మనకు వైట్గా రావాలా, అందుకు తెలుపు రా తెలుపులో రావాలి కాబట్టి నేనైతే కనుక ఇంకా ఏం వేయను. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. హోటల్లో ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగానే ఉంటుంది. మామూలుగా వచ్చేసి వాళ్ళు హోటల్ స్టైల్లోనే ఉంటుంది సేమ్ సేమ్. ఇప్పుడు వచ్చేసి నేను కూర దీంట్లోకి ఏ విధంగా చేస్తా చూడండి. నేను నూనె వేయలేదు కూరలో. ఇప్పుడు ఇది తిరువాతకి ఫస్ట్ వచ్చేసి రెండు ముక్కలు మాంసం అయితే వేసిన, దానికి కొవ్వు ఉంది బాగా, వీళ్ళు కొవ్వు బాగా ఇష్టపడతారు, నూనె వేయకుండా ఇబ్బంది లేదు. ఫస్ట్ వచ్చేసి అది రెండు మాంసం ముక్కలు వేసిన తర్వాత అది కొంచెం నూనె కరిగిన తర్వాత దానికి ఉండే ముక్కకు ఉండేది ఎర్రగడ్డలు వేస్తా. ఎర్రగడ్డలు కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత ఉల్లగడ్డలు కూడా వేసేసి, ఉల్లగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత టమోటా పేస్టు, దాంట్లో మసాలా వచ్చేసి గరం మసాలా, పసుపు అవి మాత్రం వేస్తాను, ఇంక వేరే టైం వేయను. టమోటా పేస్ట్ వచ్చి రెండు వేసినాను. అట్లాగే టమోటా గ్రైండ్ చేసుకునేది వచ్చేసి ఒక జార్కి వేసేసినాను కదా. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మనం నీళ్ళు ఎన్ని కావాలన్నా అన్ని వేసేసుకొని దీంట్లో వచ్చేసి నేను ఇప్పుడు గుమ్మడికాయ, కోస అంటే క్యారెట్ ముక్కలు ఇవైతే లైట్గా, ఎక్కువ ఎక్కువ లేదు తక్కువగా ఈ మోతాదులోనే వేస్తాను. అట్లాగే వచ్చేసి కూర బాగా ఉడికేటప్పుడు వచ్చేసి ఒక రెండు పిడికెల మీద అది కొత్తిమీర, ఒక రెండు పిడికెల మీద సిమెంటు అంటే ఇది ఇక్కడ కువైట్ వాళ్ళు సిమెంట్ అంటారు. ఇది నేను ఇండియాలో ఎక్కడ చూడలేదు, అందుకు ఏ విధంగా చెప్పాలని అర్థం కాక సిమెంట్ అని చెప్పాను. ఈ రెండు వచ్చేసి కూర అయితే ఉడకబెట్టేటప్పుడు, కూర ఉడికేటప్పుడు ఇవి వేసిన తర్వాత దీంట్లో వచ్చేసి ఒక నల్ల నిమ్మకాయలు వచ్చేసి రెండు అయితే వేస్తాను. రెండు వేసి ఒకటి పచ్చిమిరపకాయ వచ్చేసి నేరుగా కట్ చేయకుండా అట్లే వేస్తాను. కువైట్ వాళ్ళు ఎక్కువ కారం అయితే తినరు. అట్లాగా వచ్చేసి మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ప్రతి ఒక్క దాంట్లో నేను చెప్పడం లేదని మీరు ఏమనుకోవద్దు. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోవాలా. ఇప్పుడు వచ్చేసి ఈ నీళ్ళు మనం మాంసం అయితే ఉడకబెట్టినాం కదా, ఆ నీళ్ళు అయితే తీసుకున్నాను. దీంట్లో వచ్చేసి సగం టమోటా పేస్ట్ వేసినాను. అట్లాగే వచ్చేసి రోజ్ వాటర్ వేసినాను. అట్లాగే వచ్చేసి కుంకుమ పువ్వు, ఈ కుంకుమ పువ్వు నీళ్ళు దాంట్లో వేసి అంతా మిక్స్ చేసేసి ఇప్పుడు నేను మాంసం ఉడకబెట్టుకుంటా కదా, ఆ మాంసం ఇప్పుడు దీనిపైన వచ్చేసి ఒట్టి కుంకుమ పువ్వు నీళ్ళు వేస్తాను. కుంకుమ పువ్వు నీళ్ళు మాత్రం వేస్తాను. ఇది అషు ఈ పక్క ఉండేది. అషు ఏం లేదు, ఇంతకుముందు వీడియోలో చెప్పాను, అందుకు నేను చెప్పలేదు. శనగబ్యాళ్ళు, ఎర్రగడ్డలు, ద్రాక్ష. అట్నే దాంట్లో వచ్చేసి నేను అది మిరియాల పొడి, కమ్మను, అది జీలకర్ర పొడి, చెక్క పొడి, లవంగాల పొడి, ఇవి ఇంతకుముందు నేను చెప్పాను కదా అని చెప్పలేదు. ఇప్పుడు చూడండి, ఈ మాంసం ప్లేట్లో పెట్టేసినాను కదా, ఇది ఉడికినది. ఇప్పుడు ఇది తెల్లంగా లేకోకుండా మాంసము ఒక కలర్ రావాలని చెప్పి కుంకుమ పువ్వు ఎక్కువ కువైట్ వాళ్ళు కుంకుమ పువ్వు వాడతారు. చూడండి, కుంకుమ పువ్వు ఆ విధంగా నేను కలిపేసి వేసేసినాను. ఇప్పుడు డెకరేషన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసింది. చూసారు కదా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే కొట్టండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఆ కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను కుంకుమ పువ్వు వేసిన తర్వాత అది ఓవెన్లో పెట్టి కాలుస్తా మటను, మర్చిపోవద్దు. అలాగే మటన్ ఉడకబెట్టుకున్నాం కదా, అదే నీళ్ళలో మనం బియ్యం వేసి అన్నం అయితే చేస్తాను. నేను చెప్పలేదనుకుంటారేమోనని చెప్పేసి నేను నేనైతే చెప్తున్నాను. ఇది హోటల్ స్టైల్లో machubus, leham machubus.